కర్కాటక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో అనుకూలమైనటువంటి విషయాలు ఎక్కువగా ఏర్పడతాయి. నూతన స్థిరాస్తి సంబంధమైన విషయాలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు వినాలనుకున్నటువంటి ఒక శుభవార్తని వినగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త బ్రాంచీల్ని ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో ఉన్న వారికి స్థలం మారే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడము లేదా కొన్ని సమస్యల రీత్యా ఎక్కువగా ఆలోచనలు చేయడము, ఎంతకీ ఒక సమాధానాన్ని అందుకోలేకపోవడము, ఎటు తేల్చుకోలేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడవచ్చు. సాధ్యమైనంత వరకు మీ విషయాన్ని గురించి, మీ యొక్క చుట్టుపక్కల విషయాల గురించి మీకు మాత్రమే పూర్తి స్థాయిలో తెలుస్తుంది. ఏదో దూరభారాన ఉన్నవాళ్ళు వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం కానివ్వండి, అది సగం సగంగానే ఉంటుంది. మీరున్న పరిస్థితుల్లో ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో దానికి తగ్గట్టుగా మీరే ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఎవరో ఏదో అనుకుంటారని అధికంగా ఆలోచించి ఆందోళన చెందాల్సిన అవసరం ఏమీ లేదు. మనం నెమ్మదిగా విషయాన్ని వాళ్ళకి కన్వే చేయగలిగితే చాలు. ఈ ఒక చిన్న విషయాన్ని గ్రహించండి. మిస్కమ్యూనికేషన్ ఏర్పడకుండా పూర్తి స్థాయిలో ఉన్న వాస్తవాలని వాళ్ళకి తెలిసే విధంగా మన ఆలోచనలు, మన మాటలు ఉండగలిగితే బాగుంటుంది. వాళ్ళ కేవలంగా మనం బాగున్నాము అన్న ఒక ధైర్యాన్ని మనం ఇవ్వగలిగితే చాలు. కార్యాలయంలో నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. సన్మార్గంలో ఉన్నవారికి ఆలస్యంగా అయినా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు ఎంతో ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. కాంపిటీషన్ ఎక్కువగా ఉందన్న ఆలోచనలు అధికంగా ఉంటాయి. స్థిరచరాస్తి సంబంధమైన విషయాలలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని కార్యక్రమాలు చేయాలంటే కొంతమంది ద్వారా హామీ పత్రాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఒప్పందాల నిమిత్తం, ఈ సంతకాల నిమిత్తమే కొద్దిపాటి సమయం అంతా కూడా ఖర్చు అయిపోయే విధంగా పరిస్థితులు ఉంటాయి. నా వాళ్లే నాకు ఇంత ఆలస్యంగా సమాధానాన్ని ఇస్తున్నారు, నేనేం చెయ్యాలి అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. నిశ్చింతగా ఉండండి. ఇవాళ బేరం పెట్టినది ఇవాళ కాకపోతే రేపు అమ్ముడుపోతుంది. దానికి వచ్చినటువంటి డోకా ఏమీ లేదు. ఎక్కువగా ఆలోచించి మన వాళ్ళ మీదే ఎక్కువగా నిరాశ మనం చెందినట్లయితే ఉత్తరుత్తర భవిష్యత్తులో ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితికి మనమే చేరుకుంటాము. మనం స్వయంకృత అపరాధాలు చేయకుండా ఉండగలిగితే పరిస్థితులు వాటంతట అవే మారతాయి. అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. భూ సంబంధితమైన విషయాలలో మెరుగైనటువంటి అంశాలు మీకు ఎక్కువగా ఏర్పడతాయి. సజావుగా మీకు కావాల్సినటువంటి కార్యక్రమాలలో పురోగతి ఏర్పడుతుంది. ఈ వారం కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది.